ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా మలేరియా అంతం మనతోనే నినాదంతో గుంటూరులో ర్యాలీ జరిగింది. జిల్లా వైద్య శాఖ అధికారిని విజయలక్ష్మి నగరంపాలెంలోని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం నుంచి ఈ ర్యాలీ ప్రారంభించారు. ప్రజల పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ఇంటి చుట్టూ నీటి నిల్వలు లేకుండా జాగ్రత్తలు పాటిస్తూ దోమకాటు ప్రమాదాల బారిన పడకుండా ఉంటామని చెప్పారు. ఇందులో భాగంగా డిఎంహెచ్ఓ ప్రతిజ్ఞ చేయించారు.
ప్రారంభిస్తున్నారండి. ఓకే రైట్, మరి ఒకసారి స్లోగన్ చూడండి. మలేరియా అంతం మన పంతం, మలేరియా అంతం, మలేరియా అంతం, మలేరియా అంతం. దోమ పుట్టరాదు, దోమ పుట్టరాదు, దోమలను నిర్మూలిద్దాం, దోమల ద్వారా వచ్చే వ్యాధులు నివారిద్దాం, దోమలను నిర్మూలిద్దాం, దోమలను.
ఏప్రిల్ 25వ తారీఖున మనం ప్రపంచ మలేరియా దినోత్సవంగా మనము జరుపుకుంటున్నాము. 2007 నుంచి మనం జరుపుకుంటున్నాము. సో ప్రతి ఒక్కళ్ళు కూడాను మన ఇంటి పరిసరాలను, తర్వాత మన చుట్టూ ఉన్న పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటూ నీటి నిల్వలలో మనము అంటే ఫ్రైడే డ్రై డే, అదేవిధంగా పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడాను మన దోమలు అది పెరగకుండా ఉండడం కోసం ఫ్రైడే డ్రై డే అది చేస్తున్నాము. అందరూ కూడాను ఫ్రైడే డ్రై డేను ఖచ్చితంగా పాటించాలని. సో ఇలా చేయటం మూలన ఆ దోమ యొక్క ఎగ్ నుంచి అది అడల్ట్ మస్కిటో లైఫ్ సైకిల్ని బ్రేక్ చేస్తాము. సో మన ఆశాలు, ఏఎన్ఎంలు, మా హెల్త్ స్టాఫ్ వచ్చినప్పుడు అందరూ కూడాను దీనికి సహకరించి ఈ ఫ్రైడే డ్రై డే 100% విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు కూడాను వాళ్ళ ఇంటిలో మస్కిటో నెట్స్, అదేవిధంగా డోర్స్కి, విండోస్కి మెష్ పెట్టించుకోవాలి. తర్వాత మనకి పిల్లల్ని బయటికి పంపించినప్పుడు వాళ్ళకి ఫుల్ స్లీవ్స్ వేయటము, తర్వాత కోకోనట్ ఆయిల్ అవి కాళ్ళకి అవి అప్లై చేస్తే దోమలు కొట్టకుండా ఉంటాయి. అదేవిధంగా morning evening, morning 6 to 7, evening 4 to 6 కిటికీలను కనుక మనం మూసి ఉంచితే దోమలు లోపలికి రావు. ఇలాంటి చిన్న చిన్న చిట్కాల ద్వారా దోమలు లోపలికి రాకుండా చూసుకొని మనము దోమకాటు వల్ల వచ్చే వ్యాధుల నుంచి రక్షించుకోవాలి. సో మనకి ఏడిస్, మనకి అర్బన్ ఏరియాలో మనకి ఎక్కువగా డెంగ్యూ దోమలు, డెంగ్యూ ఎక్కువగా వస్తుంది. మన ఏరియాలో మనకి మలేరియా తక్కువగానే ఉంది. సో ట్రైబల్లో ఎక్కువగా ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడాను వాళ్ళ ఇంటి